హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ అక్షయ శ్రీకర్తో ఈ సమయంలో భార్యాభర్తలు వెంటుండాలి, మీరు కూర్చోండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. వెంటనే శ్రీకర్ షాక్ అయిపోతూ అక్షయకి మన గురించి చెప్పావా అని అడుగుతుంటాడు. చెప్పాల్సి వచ్చింది అని అవని అంటుంది. అక్షయ గురించి నాకు బాగా తెలుసు, కానీ ముక్కుపుడక విషయంలో ఏం జరిగిందో అర్థమే కావట్లేదు. అయినా నువ్వు తన కోసం ఏమీ ఆలోచించకుండా ఎందుకంత రిస్క్ చేశావు అని అడుగుతుంటాడు. దొంగతనం చేసింది అక్షయ కాదు శౌర్య అని అవని చెప్పడంతో శ్రీకర్ షాక్ అవుతూ ఉంటాడు. అంతలో అక్షయ దూరంగా నిలబడి వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. నిహారిక వాళ్ళు మాట్లాడుకోవడం చూశాను, వీడియో కూడా షూట్ చేశాను అని చెప్తూ ఉండగా మరి అందరికీ ఎందుకు ఆ ప్రూఫ్ చూపించలేదు అని అడుగుతూ ఉంటాడు. మన కుటుంబం పరువు పోతుంది అని వద్దు అని అక్షయ ఆ వీడియో డిలీట్ చేసేసింది అని అవని చెప్పడంతో వెంటనే శ్రీకర్ చాలా ఎమోషనల్ అవుతూ అక్షయ వైపు చూస్తూ మన బిడ్డ బ్రతుకుంటే ఆ బిడ్డ అక్షయ లాంటిది అయి ఉంటే ఎంత బాగుండేది. అక్షయ మీద దొంగతనం నేరపడటం, నీకు కరెంట్ షాక్ తగలటం ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈ రోజు నువ్వు ప్రసాదం చేస్తుంటే బాగుండేది, చివరికి అమ్మే చేయాల్సి వచ్చింది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అంతలో వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా ప్రసాదం తయారు చేయడం కానీ పొయ్యి దగ్గరికి వెళ్తారు. వేదవతి ఇలా అంటూ ఉంటుంది, నా పరిస్థితి సవరించకపోవడం వల్ల అవనితో ప్రసాదం చేయించాలి అనుకున్నాను, కానీ అవనికి అలాంటి ప్రమాదం జరిగింది. ఎవరూ చేయకపోయినా నాకైతే ఇది తప్పదు కదా. ఈసారి నా పరిస్థితి చూసుకోవడం అమ్మవారు నాతో ఎందుకు చేయించాలి అనుకుందో ఏంటో. ఇది అమ్మవారు పెడుతున్న పరీక్ష అనుకుంటాను. ఎలాగైనా సరే ప్రసాదం తయారు చేస్తాను, నైవేద్యం పెడతాను, అందరినీ ఆనందపరుస్తాను అని వేదవతి చెప్తూ ఉండగా, వేద నీ పరిస్థితి చూస్తుంటే ఈసారి నీ వల్ల కూడా అయ్యేలా అనిపించట్లేదు, నువ్వు ఆగిపోవటం మంచిది అనిపిస్తుంది అని ప్రసాదరావు అంటూ ఉండగా, నేను కూడా వదిలేస్తే ఎలాగండి, కుటుంబానికి ఎవరు న్యాయం చేస్తారు? మనం ఊహించని అద్భుతం అయితే జరగదు కదా. సాక్షాత్తు అమ్మవారే దిగి వచ్చి తన ప్రసాదం తానే చేసుకోలేదు కదా, ఎలాగోలా నేనే ప్రసాదం చేస్తానండి, మీరు బయటికి వెళ్ళండి అని చెప్పడంతో ఇక ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలో వేదవతి ప్రసాదం తయారు చేద్దామని వీల్ చైర్ లోంచి అలా కిందకు వంగబోతూ కింద పడిపోతుంది. అంతలోనే ప్రసాదరావు వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి చూసి షాక్ అయిపోతుంది. వేదవతి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, వేద ఏమైంది వేద అని అడుగుతూ పైకి లేపి వీల్ చైర్ లో కూర్చోపెడుతూ ఉంటాడు. ఇక అంతలో అందరూ అమ్మవారి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. సుజాత మాత్రం తన మనసులో అవని చేత ప్రసాదం తయారు చేయించి అత్త చేత అవనికి ముక్కు పుడకని అందజేద్దాం అనుకున్నాను, అక్షయాన్ని కాపాడుతూ చేయి కాల్చుకుంది, అవకాశాన్ని చేయి జార్చుకుంది అని సుజాత మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉండగా, పాపం వేదవతి గారు ఎన్నో ఏళ్ల నుంచి తన నుంచి ఈ ఆచారాన్ని అందుకోపోయే కోడల గురించి, వారసుల గురించి ఎదురు చూస్తున్నారు. ఆవిడ ఆశ నెరవేరట్లేదు అని ఆ ఊరి పెద్ద ఆయన అంటూ ఉంటాడు. అంతలో అక్షయ అక్కడికి వచ్చి చాట్ నుంచి ఈ మాటలు వింటూ బాధపడుతూ ఉంటుంది. ఇక మరో ఆవిడ కూడా అవునవును, ఆవిడకి బదులు ప్రసాదం చేసే మనిషి కోసం ఆరాటపడుతున్నారు, ఆవిడకు ఎన్నో ఆటంకాలు ఎదురవుతున్నాయి. అవని పరిస్థితి చూస్తే అలా అయిపోయింది, ప్రసాదం విషయంలో ఎప్పుడు ముందుండేది, ఈ రోజు ఎందుకు ఇలా చేసుకుందో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటారు. అంతలో అక్షయ ఈ మాటలు విని ఏడుస్తూ ఉంటుంది. ఇక సుజాత ప్రసాదం తయారు చేయడానికి తప్పించుకోవడానికి ఎవరైనా ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా ఏంటి? ఈ నిహారిక ఇందాక నోటికొచ్చినట్లు మాట్లాడడం అది మీరు నమ్మటం చాలా బాగుంది అని సుజాత వాళ్ళ మీద అరుస్తూ ఉండగా, అంతలో అక్షయ పాపం అవని మేడం ఈ రోజు నా వల్ల మాటలు పడింది అని అనుకుంటూ అక్షయ బాధపడుతూ ఉండగా, అంతలో శౌర్య, మీరేం బాధపడకండి, ముందు ముందు ఆ ప్రసాదం నేను తయారు చేస్తాను. ఘట్టమనేని వేదవతి గారి మనవరాలు శౌర్య అంటే మామూలుగా ఉండదు మరి అని చాలా అహంకారంతో మాట్లాడుతూ ఉంటుంది. అంతలో పెద్దరాజు, మీ అమ్మ కూడా నీలాగే ఇలాగే ఎగిరెగిరి పడేది, చివరికి ఏమీ లేదు అక్కడ అని సెటైర్ వేస్తూ ఉండగా, బావా తమరు ప్రతి విషయంలో ఇంటర్ఫేర్ కాకపోవడం అన్ని విధాలా మంచిది అని కృష్ణ అంటూ ఉండగా, నువ్వు గమ్మునుండవయ్యా అని అందుకే నేను అనేది అని వసంత అరుస్తూ ఉంటుంది. అంతలో ప్రసాదరావు వేదవతిని తీసుకుని అక్కడికి రావడంతో ప్రసాదం చేయటం అప్పుడే అయిపోయింది అత్తయ్య గారు అని నిహారిక అడుగుతూ ఉండగా, లేదమ్మా చేయబోయి కింద పడిపోయింది అని ప్రసాదరావు చెప్పడంతో ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. అంతలో వేదవతి, నన్ను క్షమించండి, ఈసారి ప్రసాదం చేయకుండా అమ్మవారికి నైవేద్యం సమర్పించకుండా పండగ ముగించాల్సి వస్తుంది అని చెప్పడంతో ఇక అందరూ షాక్ అయిపోతూ, మీరేనా ఈ మాట అంటుంది అని అడుగుతూ ఉండగా, ఏం చేయమంటే అక్కడ పరిస్థితి సహకరించాలి కదా అని ప్రసాదరావు అంటాడు. సుజాత ఎలాగైనా అవనిని తీసుకొస్తుంది అని నమ్మాను, అలాగే వచ్చింది. తన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, చివరికి ఇలా చేస్తుంది అని అనుకోలేదు అని వేదవతి అంటుంది. మీ ఇంట్లోకి మీలాంటి జాతకం గల మనిషి ఎవరో ఒకరు వచ్చినప్పుడే ఇక మీదట ఇలాంటి ఆచారాలు ముందుకు సాగుతాయమ్మా, లేదంటే ముందు ముందు చాలా కష్టం. ఈ సంవత్సరం పండుగ సంగతి తలుచుకుంటే భయమేస్తుంది అని ఊళ్ళో ఒక ఆవిడ అంటూ ఉంటుంది. ఇక అంతలోనే అక్షయ ఈ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఆకాశంలో ఉరుములు మెరుపులతో కూడిన శబ్దాలు ధ్వనిస్తూ ఉంటాయి. ఊళ్ళో గంటలు మోగుతూ ఉంటాయి. ఆకాశంలో ఖగోళ వింతలు జరుగుతూ ఉంటాయి. ఇక ఈ లోపు అక్షయ తనే ప్రసాదం చేయడానికి నిర్ణయించుకొని పొయ్యి దగ్గరికి వెళ్లి ప్రసాదానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ అమ్మవారికి దండం పెట్టుకుని, అమ్మా ఈ రోజు నా వలన అవని మేడం చాలా మాటలు పడుతున్నారు, నన్ను కాపాడటం వల్లే ఆమెకు అలాంటి పరిస్థితి వచ్చింది. ఇలాంటి ప్రసాదాలను చేయగల వయసు నాది కాదు, వండగల అవగాహన నాకు లేదు, ఇంతకు ముందు నేను ఎప్పుడూ చేయలేదు, నాకు చేతగాని పనిది. కానీ 10 ఊళ్ళ బాగు కోసం, అవని మేడం పరువు కాపాడటం కోసం ఈ పనికి పూనుకున్నాను. ఈ ప్రసాదాన్ని తయారు చేసే శక్తి నాకు ప్రసాదించు తల్లి అని అక్షయ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉండగా అంతలోనే అమ్మవారు అక్షయలో ప్రవేశిస్తుంది. అక్షయ కళ్ళు తెరిచి అమ్మవారు తనలో ప్రవేశించడం వల్ల నవ్వుతూ వెళ్లి పొయ్యి దగ్గర కూర్చొని అలా చెయ్యి పెట్టగానే చేతిలోంచి శక్తి వెళ్లి పొయ్యి దానంతటా అదే వెలుక్కుంటూ ఉంటుంది. ఇక కుండలో నీళ్లు పోసి బియ్యం వేస్తూ ప్రసాదం స్వయంగా అమ్మవారే అక్షయ రూపంలో తయారు చేస్తూ ఉంటుంది. అంతలో అవని అక్షయ అక్షయ ఎక్కడున్నావమ్మా అని పిలుస్తూ అక్షయాన్ని వెతుకుతూ వస్తూ ఉంటుంది. ఇక ప్రసాదం తయారు చేయటం ఆల్మోస్ట్ దగ్గర పడిపోతుంది. అంతలోనే అమ్మవారు అక్షయలోంచి మళ్ళీ విగ్రహంలోకి వెళ్ళిపోతారు. ఇక అక్షయ ఆ ప్రసాదాన్ని ఒక గిన్నెలోకి పెట్టుకో ఆ ప్రసాదం తీసుకుని వారి దగ్గరకని వెళ్తూ ఉండగా అవని ఎదురై, అక్షయ ఇక్కడేం చేస్తున్నావు, నీకోసం అంతా వెతుకుతున్నాను, ఇదేంటి చేతులు అని అవని అడుగుతూ ఉండగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాల్సిన ప్రసాదం తయారైంది మేడం అని అక్షయ చెప్తూ ఉండగా, ఎవరు తయారు చేశారు అని అడుగుతూ ఉండగా నేనే మేడం అని అక్షయ చెప్పడంతో అవని షాక్ అయిపోతూ ఏంటి అని అడుగుతూ ఉండగా నిజం మేడం అని అంటూ ఉండగా నువ్వెలా చేయగలవు అని అవని అడుగుతూ ఉండగా నిజం మేడం నేనే తయారు చేశాను అని అక్షయ చెప్తుంది. నమ్మను, నేను నమ్మను, ఎందుకంటే ఈ ప్రసాదం చేయగల అర్హత మహాజాతకురాలైన మా అత్తయ్యకే ఉంది, ఆ తర్వాత నాకే ఉంది, ఇంకొకరికి లేదు, మరి నువ్వెలా చేయగలవు అని అవని అడుగుతూ ఉండగా ఏదైనా కష్టం వస్తే మా అమ్మని అడుగుతాను, వెంటనే ఆ అర్హత నాకు ఇస్తుంది, చేయగలుగుతాను, అందుకే చేయగలిగాను. అమ్మవారు తనకి కావాల్సిన పని ఎవరో ఒకరితో ఏదో ఒక విధంగా చేయించుకుంటుంది మేడం. నా మాటను నమ్మి ఇది తీసుకుని వెళ్లి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, అందుకోండి, సందేహించకండి అని చెప్తూ ఈ అక్షయ అవని చేతిలో ప్రసాదం పెడుతూ ఉండగా అవని ప్రసాదం తీసుకొని అక్షయకి ఇది ఎలా సాధ్యమైందో అర్థమే కావట్లేదు, నిజంగా అమ్మవారి సాయమే అనుకోవాలా అని అవని ఆలోచిస్తూ ఉండగా బయలుదేరండి మేడం, మీరే తయారు చేశాను అని చెప్పండి అని అక్షయ చెప్తూ ఉండగా చేసింది నువ్వైతే నా పేరు ఎలా చెప్పుకుంటాను, నీ పేరే చెప్తాను అని అవని అంటుంది. నేనే చేశానంటే ఎవరూ నమ్మరు, పైగా ప్రస్తుతం అందరి దృష్టిలో నేను దొంగగా ఉన్నాను అని అంటూ ఉండగా అది కాదమ్మా అని అవని అంటుంటే నా మాటని కాదనకండి మేడం, ప్లీజ్ వెళ్ళండి అని అక్షయ దండం పెడుతూ ఉండగా ఏంటి ఈ వింత, ఇంతటి మహాప్రసాదాన్ని అక్షయ ఎలా చేయగలిగింది అని అనుకుంటూ ఇక అవని ఆలోచిస్తూనే ప్రసాదం తీసుకుని వస్తూ ఉంటుంది. అంతలో ఒకతను పరిగెత్తుకుంటూ వేదవతి వాళ్ళ దగ్గరికి వెళ్లి అమ్మగారు అమ్మగారు అవనమ్మగారు ప్రసాదం తయారు చేశారమ్మా అని చెప్పడంతో వేదవతితో పాటు ఊరందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కృష్ణ, సౌరి మాత్రం షాక్ అవుతూ ఉంటారు. అంతలో అవని అక్కడికి రావడంతో అందరూ చూస్తూ ఆశ్చర్యపోతూ చేయకాలన ప్రసాదం చేయగలిగావు, పరులకి సాధ్యం కాంది, నీకు సాధ్యమవుతాయి అవని అని వేదవతి మెచ్చుకుంటూ ఉంటుంది. అంతలో శ్రీకర్ పరిగెత్తుకుంటూ వచ్చి అవనినే చూస్తూ ఉంటాడు. అందుకే అందరూ వేరు నువ్వు వేరు అని వేదవతి మెచ్చుకుంటూ ఉండగా ఈ పొగడ్తలు దక్కవలసింది నాకు కాదు అక్షయకు అని అవని అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్షయ అక్కడికి వచ్చి చాట్ నుంచి చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఊళ్ళో వాళ్ళు కూడా అందరినీ పెద్ద సమస్య నుంచి గట్టెక్కించావమ్మా, అందుకే జాతర దగ్గర అవని ఖచ్చితంగా ఉండాల్సిందే అని మేమందరం ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం అని అంటూ ఉండగా ఆచారాల విషయంలో అమ్మ తర్వాత అవనిది రెండో స్థానం అని శ్రీకర్ అంటుంటే అవని చేయలేదు అని నా అనుమానం అని నిహారిక అంటుంది. అవని చేయకపోతే మరి ఇంకెవరు చేస్తుంటారు అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా నాకు నమ్మాలి అనిపించట్లేదు అని నిహారిక కృష్ణ అంటూ ఉండగా నా చెల్లెలు చేయగలిగింది అంటే తట్టుకోలేకపోతున్నారా అని సుజాత అడుగుతూ ఉండగా అంతేగా అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అంతలో అక్షయ వచ్చి అవని మేడమే చేసిందండి, నేను కళ్ళారా చూశాను అని చెప్తూ ఉండగా పోయి పోయి నువ్వే సాక్ష్యం చెప్పాలి మరి అని సారీ అంటుంది. నన్ను నమ్మండి, నేను చెప్పేది నిజమే, అవని మేడమే చేశారు అని అక్షయ చెప్తూ ఉండగా ఏదో మామ అంటూ చేస్తుంటుంది అని నిహారిక అంటుంది. అలా ఎప్పుడూ జరగదు, అవని ఖచ్చితంగా చేస్తుంటుంది. అమ్మవారి ప్రసాదానికి ప్రత్యేకమైన రుచి ఉంటుంది, అది రావటం అంత సులువు కాదు. అది చేసే వారికి ఎంతో దైవభక్తి నిష్ఠ ఉండాలి, అలాగే వారి మీద అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి. ఎప్పట్లాగే అమ్మవారికి నైవేద్యం పెడదాం, ఆ తర్వాత గ్రామస్తులందరూ రుచి చూడండి, రుచి లేకపోతే ఆ తర్వాత ఆలోచిద్దాం అని వేదవతి చెప్తూ ఉండగా అది సరే అమ్మా, ఆ తర్వాత ప్రసాదంలో రుచి లేకపోతే అప్పుడేం చేస్తావు అని కృష్ణ అడుగుతూ ఉండగా చెప్పండి అత్తయ్య గారు, ప్రతి తప్పుకి ఒక పనిష్మెంట్ ఉంటుంది కదా అని నిహారిక కూడా అడుగుతూ ఉంటుంది. అలా గనక జరిగితే ఇక జీవితంలో అవనితో ప్రసాదం చేయించను అని చెప్పేసి ఇక వేదవతి పూజారి గారు అమ్మవారికి నైవేద్యం పెట్టండి అని నారాయణరావుకి చెప్పడంతో సరేనమ్మా అని చెప్పేసి అవని దగ్గర నుంచి ప్రసాదం తీసుకుని నారాయణరావు అమ్మవారి దగ్గర పెట్టబోతూ ఉంటారు.